Mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ ట్రైలర్ చూసి షాకింగ్ కామెంట్ చేసిన icon star Allu Arjun. Mega power star Ram Charan నటిస్తున్న తాజా చిత్రం గేమ్ చేంజర్. ఇక ట్రైలర్ విడుదలైన తర్వాత ఐకాన్ స్టార్ allu arjun చరణ్ నటనపై షాకింగ్ కామెంట్ చేశారు. ట్రైలర్ చూసిన వెంటనే అర్జున్ మాట్లాడుతూ ram charan ఈసారి పూర్తిగా తన సొంత శైలిని మార్చుకుని ప్రేక్షకులకు కొత్తగా కనిపించబోతున్నారు. గేమ్ చేంజర్ ట్రైలర్ చూస్తుంటే ఆయన పాత్రలో అంతర్గత భావోద్వేగాలు, శక్తివంతమైన ప్రదర్శన కనిపిస్తోంది. ఇది చరణ్ నుంచి ఊహించని పరిణామం అని పేర్కొన్నారు. allu arjun మాట్లాడుతూ ram charan ప్రతిసారి తన పాత్రలో వైవిధ్యం చూపించడానికి ఎంతో శ్రమ పడతారు. కానీ గేమ్ చేంజర్లో ఆయనను తనను తాను పూర్తిగా దాటేస్తూ మరో స్థాయికి వెళ్లారు. ఈ సినిమాలోని ఆయన నటన ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుందని ఐకాన్ స్టార్ allu arjun తెలిపారు. ఇక allu arjun ram charan పట్ల తన గౌరవాన్ని వ్యక్తం చేస్తూ చరణ్ ఒక ఉత్తమ నటుడు మాత్రమే కాకుండా మాస్టర్ పీస్ చిత్రాలకు ఎంచుకునే పాత్రలో కూడా ఆవేశపూరితంగా పనిచేస్తారు. గేమ్ చేంజర్తో ఆయన కేవలం ఒక నటుడిగా కాకుండా ఒక సరికొత్త పాత్ర రూపకర్తగా పేరు తెచ్చుకుంటున్నారని చెప్పుకొచ్చారు. allu arjun తన కామెంట్స్తో చరణ్ అభిమానులు ఆశ్చర్యానికి గురిచేశారు. చరణ్ లాంటి నటుడు మన ఇండస్ట్రీకి గర్వకారణం. గేమ్ చేంజర్ ట్రైలర్ చూసిన తర్వాత ఏ సినిమా ఎలా ఉండబోతుందో ఆసక్తికంగా ఎదురు చూస్తున్నానంటూ allu arjun తెలిపారు. ఇక చరణ్ కొత్త లుక్, పాత్ర వైవిధ్యం, కథ బలాన్ని చూసి allu arjun చేసిన ఈ వ్యాఖ్యలు సినిమా విడుదలకు ముందు మరింత ఉత్సాహాన్ని తీసుకొచ్చాయి. చరణ్ అభిమానులు allu arjun వ్యాఖ్యలను పాజిటివ్గా తీసుకుంటూ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని ఆశిస్తున్నారు. ఇక మొత్తానికి ఈ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలవుతుంది. ఇక.